శాంతిపురం అనే చిన్ని గ్రామంలో లక్ష్మీ బామ్మ నివసించేది. ఆమె ప్రపంచం చెట్లు, పూలు, పుస్తకాల మధ్యే ఉండేది. ఒకరోజు ఆమె మనవడు విశ్వనగరం నుంచి సెలవులకు వచ్చాడు. అతడి చేతిలో మెరుస్తున్న స్మార్ట్ఫోన్ బామ్మ కళ్లలో కొత్తదనం నింపింది. అది ఒక తృతీయ నేత్రంలా వెలుగును విసురుతుండేది. బామ్మ ఆశ్చర్యంతో అడిగింది, ఏమిట్రా ఈ వస్తువు? పగటి వెలుతురు, పాటలు, మార్కెట్ శబ్దాలన్నీ ఒక్కచోట వచ్చేస్తున్నాయే. విశ్వు నవ్వుతూ చెప్పాడు, ఇది ఇంటర్నెట్ బామ్మ. అంతా ఈ చిన్న ఫోన్లో ఉంది. బామ్మ ఆలోచిస్తూ, నాయనా, నేను నేర్చుకుంటాను. మన ముత్యాలసాగర్ బజార్లో కూడా వైఫై ఉంటే ఎంత బావుంటుందో. అలా విశ్వు బామ్మకు టెక్నాలజీ నేర్పడం మొదలుపెట్టాడు. యూట్యూబ్లో వంటల వీడియోలు చూడడం, వాయిస్ సర్చ్తో రామాయణం వినడం, అలెక్సా వెంకటేశ్వర స్వామి పాటలు వాడు అని చెప్పడం నేర్పించాడు. ఒకరోజు ఊరి పెద్దలు బామ్మను పిలిచారు. బామ్మ, నీ ముత్యాల వీడియోలు వైరల్ అయ్యాయి. మన పిల్లలకు నీవు నేర్పాలి. బామ్మ చిరునవ్వుతో స్పందించింది, నేను పండితురాలిని కాను పిల్లలు. కాని నేర్చుకునే మనసుంటే ఫోన్ కూడా పాఠశాల అవుతుంది. అప్పటినుంచి బామ్మ పేరు ఇంటర్నమ్మ అయ్యింది. ఆమె వంటలు యూట్యూబ్లో, ఊరి కథలు స్పాటిఫైలో, పంచతంత్రాలు వాట్సాప్లో.
Please subscribe my channel.